ఈరోజు వంకాయ పచ్చడి. వీటిలకి పదార్థాలు: ఉల్లిపాయలు, మిరపకాయలు, ఇప్పుడు ఉప్పు, జీలకర్ర. మనం ఇప్పుడు వంకాయలు కోసుకుందాం. ఉప్పులు ఉప్పులు కోసుకొని మనం నీళ్ళల్లో వేసుకుందాం. వంకాయని బాగా కడుక్కుందాం. ఇవన్నీ ఇప్పుడు మనం నూనెలో వేయించుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం కొద్దిగా. ఉల్లిపాయలు, వట్టిమిరపకాయలు, వంకాయలు, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, చింతపండు, ఇవన్నీ కలుపుకొని ఎర్రగా వేయించుకుందాం. వంకాయల్ని ఇలా ఉడకాలి. ఇలా కొత్తిమీర వేసుకుందాం కొంచెం. వంకాయలు బాగా వేగిపోయినాయి, ఇంకా పక్కన పెట్టుకుందాం. మనం చల్లారించుకుందాం. మనం ఇవన్నీ వేయించుకున్న తర్వాత వట్టిమిరపకాయలు ఈ పక్క సపరేట్ చేసుకున్నాం, వంకాయలు సపరేట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఇవి మిక్సీ జార్లో వేసుకుందాం అండి. ఎందుకంటే ఇవి వట్టిమిరపకాయలు, ఇవి మెదగవు కాబట్టి ఇవి సపరేట్గా మనము మిక్సీలో వేసుకొని మళ్ళీ వేసుకుందాం. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది. మనం మిక్సీలో వేసుకుంటున్నాము. వంకాయ పచ్చడి రెడీ. సూపర్ అండి వంకాయ చట్నీ.